దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దేవుని పాదముల చెంత దినదినము విలువైన పరలోకపు వాక్కులను ధ్యానం చేస్తూ ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమిస్తూ దినదినము వాక్యములో ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మిమ్మల్ని అందరినీ ఒక దైవజనుడిగా నిండు మనస్సుతో అభినందిస్తూ ఈ వాక్యములో మీరు మరింతగా బలపడుతూ స్థిరపడుతూ దేవుని రాకడ కొరకు సిద్ధపడాలి అని ప్రభుపక్షముగా మనవి చేస్తూ ఉన్నాను. దేవునిందు ప్రియులారా, దినదినము ఒక నూతన విషయాన్ని పరిశుద్ధాత్ముడైన దేవుడు మనతో మాట్లాడుతూ మన ఆత్మీయ స్థితిని మెరుగుపరుస్తూ ఉన్నాడు అని చెప్పడంలో ఏ విధమైన సందేహము లేదు. మీరు కూడా ఈ దీన సేవకుని కొరకు ప్రార్థిస్తూ దేవుని పరిచర్యలో ఎప్పటికప్పుడు సహకారులుగా ఉండాలి అని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ సందేశాలు మీ కుటుంబంలోనికి రావడానికి ప్రార్థనా బలం, ఆర్థిక సహకారం ఎంతగానో మాకు అవసరమై ఉంది. కాబట్టి దేవుడు మిమ్మల్ని ఎప్పుడూ ప్రేరేపించిన ఈ ఒంటరి దేవుని సేవ ప్రయాణంలో మీరు సహకారులుగా ఉండొచ్చు అని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. దేవుని ప్రియబిడ్డలారా, దేవుడు మాట్లాడితేనే ఎవరైనా సహకరిస్తారు అని నమ్మే వ్యక్తిని నేను. అందుకొరకే విసిగించుటకు ఎప్పుడు ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, క్యూఆర్ కోడ్లు కానీ, అకౌంట్ నెంబర్స్ కానీ ముందే ఆ యొక్క స్క్రీన్ మీద వేసి దేవుని నామాన్ని తక్కువ చేయకూడదు అన్న ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉంటాను. కానీ దేవుడు తన చిత్తానుసారముగా ఇటు స్థానిక సంఘము, వాక్యం వినే ఆత్మీయులైన బిడ్డలు ఎప్పుడో ఒకసారి దేవుని పరిచర్యలో తమ గుప్పిలు విప్పుతూ ఈ పరిచర్య ముందుకు వెళ్ళడానికి సహకారులుగా ఉంటూ ఉన్నారు అని తెలియచేయడంలో ఏ విధమైన సందేహము లేదు. ఏదేమైనా ఇదన కాలమున మనం ధ్యానం చేయబోయే అంశభాగము, రేపటి దినము కూడా ఒక విలువైన సందేశం. ఈ రెండు ఒకదానితో ఒకటి అనుసంధానము చేయబడి ఉన్నాయి. నేడు మనం ధ్యానం చేయబోతున్న అంశభాగము ఏమిటి అనగా, నిష్ఫలము కాని దేవుని పనులు ఏవి?
రేపు ప్రభు చిత్తానుసారంగా దేవుడు మనల్ని దర్శించి నిష్ఫలము అయ్యే మనుషుని పనులు ఏవి అవి నేను మాట్లాడతాను. దేవుని ప్రియబిడ్డలారా, దేవుడు లేకోకుండా మనుషులు తలపెట్టే అనేకమైన పనులు నిష్ఫలమైపోతాయి. కానీ దేవుడు తలపెట్టే ఏ పనులు కూడా నిష్ఫలము ఎప్పుడూ కావు అని చెప్పడంలో ఏ విధమైన సందేహము లేదు. ఆది కాండములో మనం చూస్తున్నప్పుడు 11వ అధ్యాయములో బాబేలు అనబడే ఒక గొప్ప గోపురాన్ని మనుషులు కట్టాలి అని అనుకొని కొంతవరకు కట్టారు. కానీ దేవుని మనసు లేదు అక్కడ, దేవుని ఆలోచన లేదు. కాబట్టి ఆ పని నిష్ఫలమైపోయింది, వారు తారుమారైపోయారు అని మనం చూస్తాం. బాబేలు అనగానే తారుమారు అని మనం తెలుసుకున్న వారుగా ఉన్నాం. ఏది ఏమైనా ఈ దినకాలము నిష్ఫలము కాని దేవుని పనులు ఏంటో కొన్నింటిని చూద్దామా? రండి, వాక్య భాగంలోనికి వెళ్దాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు, 10వ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు నిష్ఫలము కాని దేవుని పనులు ఏంటో, దేవుని కార్యములు ఏంటో కొన్ని మీకు వివరించడానికి నేను ప్రయత్నం చేస్తాను. ప్రభు పాదాల చెంత విని ఆత్మీయ మేలులు పొందుదాం. 15వ అధ్యాయం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ వచనము.
అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను.
అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను.
మరియు నాకు అనుగ్రహింపబడిన
మరియు నాకు అనుగ్రహింపబడిన
ఆయన కృప
ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని.
నిష్ఫలము కాలేదు గాని వారు.
చాలు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. నేను దేవుని ఎదుట నిష్ఫలము కాని దేవుని పనులేవో మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఈ మాటను తెలియచేస్తున్న వ్యక్తి అపోస్తలుడైన పౌలు. దేవుని పనిలో, దేవుని పరిచర్యలో బహుబలమైన సాధనముగా వాడబడిన వ్యక్తి అపోస్తలుడైన పౌలు అని చెప్పుటకు ఏ విధమైన సందేహము లేదు ప్రియులారా. దేవుని శిష్యులలో చేర్చబడిన వాడైతే కాదు, యేసు ప్రభుల వారితో 3.5 సంవత్సరాలు నడిచిన వ్యక్తి కూడా కాదు. కానీ దేవుని సంఘమును హింసిస్తూ ఉన్నప్పుడు అతనిలో ఉన్న భక్తి వైరాగ్యమును బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ దమస్కు మార్గములో వెళ్తున్నప్పుడు ప్రభువు సౌలుగా ఉన్నటువంటి వ్యక్తిని దర్శించడం, అతను పౌలుగా మార్చబడడం, దేవుని కొరకు బహుబలమైన సాధనముగా పరిశుద్ధ బైబిల్ గ్రంథములో అయితే 14 పత్రికలు రాస్తాడండి ఆయన, అపోస్తలుడైన పౌలు. ఈరోజు క్రైస్తవ లోకంలో ఒక అద్భుతకరమైనటువంటి రీతిలో దేవుని పరిచర్యలో ఘనమైన పాత్రగా వాడబడిన అపోస్తలుడైన పౌలు గురించి మనం ఎంత చెప్పినా తక్కువే ప్రియులారా. ఈ అపోస్తలుడైన పౌలు దేవుని ఎదుట ఈ మాట మాట్లాడుతూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 10వ వచనంలో అన్నాడు, దేవుని కృప నిష్ఫలము కాదు అంటున్నాడు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, చాలా సంగతులు ఈ 15వ అధ్యాయం చెప్తాడు ప్రియులారా. ఈ 15వ అధ్యాయములో ఆయన మృతుల పునరుత్థానము గురించి మాట్లాడతాడు, ఆయన కృపను గురించి వివరిస్తాడు. ఈ జీవిత కాలము మట్టుకే మనం నిరీక్షణ కలిగి ఉండకూడదు, ఎల్లప్పుడూ మనం నిరీక్షణ కలిగి ఉన్న వారముగా ఉండాలి అని చెబుతాడు. మోసపోకూడదు, దుష్ట సాంగత్యాలు మనిషిని చెడగొడతాయి అని అంటాడు. మొదటి మనుషుడైన ఆదాము ద్వారా ఈ లోకంలోనికి పాపము ప్రవేశిస్తే, చివరి మనుషుడైన క్రీస్తు ద్వారా మనిషికి పాప విమోచన కలిగింది అని చెప్పుకుంటూ వస్తాడు. అంత మాత్రమే కాదు, మరణమును పునరుత్థానమును గురించి మాట్లాడిన పౌలు గారు, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ? ఆ ముళ్ళును నా ప్రభు అయిన యేసుక్రీస్తు విరిచివేశాడు అని చెబుతూ వస్తాడు. ఇలాగా చెప్పుకుంటూ అద్భుతకరమైనటువంటి మాటలు ముగింపులో 58వ వచనంలో అంటాడు, ప్రభువునందు నా ప్రియ సహోదరులారా, మీరు ప్రభు ఎదుట చేసే ఏ పని కూడా వ్యర్థము కాదు. కాబట్టి ప్రభు పనిలో మీరు ఎల్లప్పుడూ స్థిరులును కదలని వారును, ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై ఉండుడి అని చెప్పి ఈ 15వ అధ్యాయాన్ని ముగిస్తాడు. అయితే ఈ 10వ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు అంటున్నాడు, ఈ లోకములో అనేకమైనటువంటి పనులు నిష్ప్రయోజనం అవుతాయి, కానీ ఒక మనిషి ఎడల దేవుని కృప ఎప్పుడు నిష్ఫలము కాదు అంటున్నాడు ప్రియులారా. ఒక మనిషి ఎడల దేవుని యొక్క కృప ఎప్పుడు నిష్ఫలము కాదు. ఎస్, కృప అనుగా అర్హత లేని వారికి అర్హతనివ్వడం అని ఎన్నో పర్యాయం నేను వివరిస్తూ వచ్చాను. నిజమే, ఒక వ్యక్తికి అర్హత లేనప్పుడు ఆ వ్యక్తిని అర్హునిగా మనం ఎంచి అతనికి ఏదైనా ఆధిక్యత ఇచ్చామనుకుందాం మానవులుగా, వారు కొన్ని దినాల తర్వాత ఆ ఆధిక్యతను కోల్పోవచ్చు, కానీ దేవుడు ఒక మనిషి ఎడల తన కృపను చూపాడు అనంటే ఆ కృప ఎప్పుడు నిష్ఫలము కాదు ప్రియులారా.
అందుకే మొదటి రాజైన ఇశ్రాయేలుల మొదటి రాజైన సౌలుతో మాట్లాడుతూ ఆయన అంటాడు, నేను సౌలుకు నా కృపను కొట్టివేసినట్లుగా నా హృదయానుసారుడైన దావీదు విషయంలో నా కృపను నేనెప్పుడూ కొట్టివేయను అని అంటాడు. దేవునందు ప్రియమైన వార్లారా, దేవుని కృప అండి ఎప్పుడు నిష్ఫలము కాదు, నిష్ఫలము కాదు. ఆయన ఒక వ్యక్తి ఎడల తన కృపను చూపాడు అనంటే ఆ కృప ఎప్పుడు నిష్ఫలము కాదు. ఆ కృపను మనిషి కోల్పోతాడేమో కానీ, ఆ కృపను మనిషి పోగొట్టుకుంటాడేమో కానీ, దేవుని కృప ఎప్పుడు నిష్ఫలము కాదు ప్రియులారా, నిష్ఫలము కాదు. అందుకే నిష్ఫలము కానిది దేవుని పనులలో దేవుని కృప నిష్ఫలము కాదు. రెండవది ఏమి నిష్ఫలము కాదో చూద్దామా? యెషయా గ్రంథము 55వ అధ్యాయము 11వ వచనాన్ని ఒక్కసారి మనం చూస్తే, నిష్ఫలము కాని రెండవ విషయాన్ని పరిశుద్ధాత్ముడైన దేవుడు తన దాసుడైన యెషయా ద్వారా మాట్లాడుతున్నాడు.
నిష్ఫలముగా నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు
చూద్దాం ప్రియులారా. నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయును.
అనుకూలమైన దాన్ని నెరవేర్చును. నేను పంపిన కార్యమును సఫలము చేయును.
చాలు. ఇక్కడ రెండవది ప్రియులారా, మీకు అర్థం కావడానికి నేను 10వ వచనంలో చివరి మాటలు చదువుతాను. భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్టు చేయును, అలాగే నా నోట నుండి వచ్చు వచనము ఉండును అన్నాడు. దేవుని బిడలారా, రెండవదండి, దేవుని వాక్యము ఎప్పుడు నిష్ఫలము కాదు. మొదటిది దేవుని కృప నిష్ఫలము కాదు. రెండవది దేవుని వాక్యము ఎప్పుడు నిష్ఫలము కాదు. నిజమండి, ఈరోజు ప్రపంచములో మనుషుల మాటలు నిష్ఫలములైపోతాయి. చెప్పమంటారా మీకు? ఉదాహరణకు అన్నాను అంతే, అంటే ఉపమాన రీతిగా చెబుతున్న మాట. ప్రజెంటు దేశాన్ని పరిపాలించే నాయకులు ఉన్నారు, రాష్ట్రాలను పరిపాలించే నాయకులు ఉన్నారు. వారి మాటలు వారు పరిపాలనలో ఉన్నప్పుడు మాత్రమే ఉపయోగకరంగా ఉంటాయి. వారు అధికారమును కోల్పోయిన తర్వాత వారు జారీ చేసిన జీవోలు అయినా ఆజ్ఞలైనా అవి నిష్ఫలములైపోతాయి. ఇంకా మీకు అర్థం కావడానికి చెప్తాను. ఈ మధ్య కాలంలో ప్రపంచ దేశాలలో ఒక పేరెన్నిక కలిగిన ప్రప్రథమైనటువంటి అమెరికా దేశమునకు ఇప్పుడు ట్రంప్ గారు అధ్యక్షులైన తర్వాత ఆయన పరిపాలిస్తున్న దినాల్లో ఒక మాట రిలీజ్ చేశాడు. ఆ విషయం మీకు తెలిసే. ఆయన అన్నాడు ఏంటి అని అంటే, నేను ఇప్పుడు ఓడిపోయి ఉన్నట్లయితే, అంటే మరలా బైడెన్ ప్రభుత్వమే గనక ప్రభుత్వం చేసినట్లయితే నేను తప్పకుండా అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవలసి, నేను జైలుకు కూడా వెళ్ళవలసి వచ్చు అని అన్నాడు. అంటే ఆయన ఆలోచన ఏంటి? నేను ఇప్పుడు అధికారంలో లేకపోతే నన్ను తప్పకుండా రకరకాలైన హింసలకు గురి చేసి నన్ను జైలుకు పంపించేవారు. అంటే నేను ఇప్పుడు అధికారంలోనికి వచ్చాను కాబట్టి నా మీద ఉన్నటువంటి సమస్యలన్నిటిని నేను క్లియర్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, వారు అధికారములో లేకపోతే వారు జారీ చేసిన మాటలు ఏవైనా సరే అవి వ్యర్థం, అవి వ్యర్థం. కానీ ప్రభునందు ప్రియులారా, నా ప్రభు అయిన యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడు. ఆయన 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు అధికారము కలిగిన వాడు కాదు. ఆయన సర్వాధికారము కలిగిన దేవుడు. ప్రపంచములో నాయకులు మారవచ్చు, ప్రపంచ అధినేతలు మారవచ్చు, నా ప్రభువు వాక్యము ఎప్పుడు నిష్ఫలము కాదు. నా ప్రభువు వాక్యము ఎప్పుడు నిష్ఫలము కాదు. అందుకే అక్కడ 10వ వచనంలో 55వ అధ్యాయం యెషయా గ్రంథంలో అన్నాడు, భుజించువానికి ఆహారము కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్టు చేయనట్టు అలాగే అలాగే నా నోట నుండి వచ్చిన వచనము, అనగా నా నోటి మాట ఎప్పుడు నిష్ఫలము కాక మరలక అది నాకు అనుకూలమై నెరవేర్చును అన్నాడు. దేవునిందు ప్రియులారా, దేవుని వాక్యము ఎప్పుడు నిష్ఫలము కాదండి, నిష్ఫలము కాదు. ఎందుకో తెలుసా? అది సృష్టికర్త అయిన దేవుని మాట. సృష్టికర్త అయిన దేవుని మాట. ఆయన ఎన్నో పర్యాయములు చెప్పిన మాటలు ఎన్నిటినో మీరు చూడండి. ఆయన చెబుతున్నటువంటి మాటలలో నాకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము ఏమవదు, వర్ధిల్లదు. ఎందుకో తెలుసా? ఆయన వాక్యము ఈ ప్రపంచములను నిర్మించినది ప్రియులారా. వాక్యము అనగా శబ్దము, ఆయన నోటి మాట. అందుకే యోహాను భక్తుడు చాలా చక్కగా మాట్లాడుతూ 1వ అధ్యాయములో అన్నాడు, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. దేవుడై ఉన్న వాక్యము ఎప్పుడు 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 నిష్ఫలము కాదు ప్రియులారా, నిష్ఫలము కాదు.
అందుకే దేవుని ప్రియబిడ్డలమైన మనము, దేవుని కృప నిష్ఫలము కాదు, దేవుని వాక్యము నిష్ఫలము అయ్యేది కాదు. మూడవది ఏది నిష్ఫలము కాదో చూద్దామా? యోబు గ్రంథానికి వెళ్దాం. యోబు గ్రంథము 42వ అధ్యాయము 2వ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం. 42వ అధ్యాయం 2వ వచనాన్ని ఒకసారి చూద్దాం.
నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలం కానేరదనియు
నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకొంటిని.
నేనిప్పుడు తెలుసుకొంటిని.
చాలు ప్రియులారా. మూడవదండి, దేవుని ఉద్దేశములు ఎప్పుడు నిష్ఫలము కావు. దేవుడు ఉద్దేశించిన ఉద్దేశములు. మీకు ఒక మాట చెప్తాను, మనం కూడా ఎన్నో అనుకుంటాం కదండి. మనం అనుకున్నవి ఎన్నో నిష్ఫలములైపోతాయి. కానీ దేవుడు అనుకొనిన, దేవుడు తలంచిన, దేవుడు యోచించిన ఏ ఉద్దేశము ఎప్పుడు నిష్ఫలము కాదు. యోబు అంటాడండి, 41వ అధ్యాయము ముగింపు వరకు ఎన్నో రకరకాలైన ఆలోచనలు స్నేహితులు చెబుతూ వచ్చారు, పెద్దలు హెచ్చరించుతూ వచ్చారు, సాతానుడు బహుగా శోధిస్తూ వచ్చాడు. కానీ 42వ అధ్యాయానికి వచ్చేసరికి యోబు ఉండి తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేస్తాడు. ఈ 42వ అధ్యాయములో ఆయన కోల్పోయినవి అన్నీ కూడా పొందుకుంటాడు. యోబు యొక్క యథార్థతను బట్టి, నిలిచిన శ్రమలలో నిలిచిన భక్తిని బట్టి యోబు అంటాడు, దేవా, నీవు ఉద్దేశించిన ఉద్దేశములు ఎప్పుడు నిష్ఫలము కావు ప్రభువా. ఏమి ఉద్దేశించాడండి దేవుడు యోబు విషయమై? అపవాది అంటున్నాడు, నీ ముఖము మీదే నిన్ను దూషించేటట్టు చేస్తా ప్రభువా, నేను అతని ఆస్తిని అంతటిని నేను లయము చేస్తే నిన్ను దూషిస్తాడన్నాడు. దేవుడు అన్నాడు, గో, పో అపవాది, ఏం చేయాలనుకుంటున్నావు వచ్చే అపవాది, ఆస్తిని అంతటిని అన్యాక్రాంతము చేయి, అతని గర్భమును పుట్టిన బిడ్డలను సైతము నువ్వు చంపాలనుకుంటున్నావా, చంపు. యోబు నన్ను నమ్మిన యోబు తన యథార్థతను వదిలిపెట్టడు అన్నాడు. అపవాది వెంటనే వెళ్ళిపోయాడండి. ఆస్తిని అంతటిని బహుఘోరాతి ఘోరంగా ఒక్కసారిగా అన్యక్రాంతం చేసేసాడు. ఒకే దినాన తన బిడ్డలందరినీ కోల్పోయేటట్టు చేశాడు. మరలా వచ్చాడు అపవాది, ఇంకొక అవకాశం నాకి, మనిషి తనకు కలిగే వ్యాధి కొరకై తన సమస్తాన్ని వ్యయపరుస్తాడు, తన దేవుని సైతము దూషిస్తాడు, నువ్వు అనుమతి అనంటే దేవుడు అంటాడు, ఏ సాతాన్ వెళ్ళు, నువ్వు అతని ప్రాణాన్ని ముట్టగాకు, వ్యాధ ఏం కలుగు చేస్తావు, కలుగు చేయిపో అన్నాడు. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కురుపులతో మొత్తాడు ప్రియులారా అపవాది. బహుఘోరమైన పరిస్థితులను యోబు పోయాడు. భార్య వచ్చి అంటుంది, ఇంకా దేవుడు అంటావేంటండి, కడుపున పుట్టిన బిడ్డలను కోల్పోయాం, సంపాదించుకున్న ఆస్తి పోయింది, ఈరోజు మన చెంత ఎవరు లేరు, ఆ దేవుణ్ణి కలిగి ఉండి ఏం మేలు పొందుకున్నాం మనం, ఆ దేవుణ్ణి దూషించి చచ్చిపో అనింది. యోబు అండి దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు అని చెప్పడమే కాకుండా తన స్నేహితులు వచ్చి రకరకాలుగా తనను శోధిస్తూ ఉన్నప్పుడు 14వ అధ్యాయం 15వ అధ్యాయంలో యోబు మాట్లాడతాడు, మరణమగు వరకు నేను యథార్థతను ఎంత మాత్రను విడిచిపెట్టను అన్నాడు. అంటే దేవుడు ఏం ఉద్దేశించాడు? యోబును ఎన్ని రీతులుగా నువ్వు బాధ పెట్టిన అపవాది నా ఎడల తనకు కలిగి ఉన్న భయభక్తిని, యథార్థతను, నీతిని విడిచిపెట్టడని ఉద్దేశించాడు. ఆ ఉద్దేశాన్ని నెరవేర్చాడండి యోబు. అందుకే యోబు అంటాడు, దేవా నువ్వు సమస్త క్రియలను చేయగలిగిన దేవుడవు, అంత మాత్రమే కాదు నీవు ఉద్దేశించినది ఏది కూడా ఏమి కాదు, నిష్ఫలము కాదు ప్రభువా. నిజమేనండి, మనం అనుకున్నవి చాలా నిష్ఫలమైపోతాయి. చాలామంది తల్లులు నాకు తెలుసు, తమ పిల్లలను గొప్ప గొప్ప విద్యలో చూడాలని అనుకున్నారు, వాళ్ళు చూడలేకపోయారు. మధ్యలోనే వారి విద్యలు ఆగిపోయాయి, పిల్లలు దారి తప్పిపోయారు, కొన్ని ఆర్థిక పరిస్థితులు, కొన్ని రకరకాలైన ఇబ్బందులు. వారు ఉద్దేశించిన ఉద్దేశములు తమ జీవితాలలో నెరవేర్చుకోలేకపోయారు. కానీ దేవుడు ఒక వ్యక్తి ఎడల తన ఉద్దేశాన్ని నెరవేర్చాలి అని అనుకున్నాడంటే తప్పకుండా నెరవేరుస్తాడండి. అందుకే సమూయేలు ద్వారా మాట్లాడుతూ దావీదుని గురించి రాయబడిన మాట, నేను యెష్షయి కుమారుని కనుగొన్నాను, అతడు నా ఉద్దేశములన్నీయు నెరవేర్చేవాడు. దేవుని ప్రియబిడ్డలారా, యెష్షయి కుమారుడైన దావీదే దేవుని ఉద్దేశములు నెరవేర్చువాడైతే నీ ఎడల నా ఎడల దేవుడు ఒక ఉద్దేశమును కలిగి ఉన్నాడు. నెరవేరుద్దామా మరి? దేవుని కృప నిష్ఫలము కాదు, దేవుని వాక్యము నిష్ఫలము కాదు, దేవుని ఉద్దేశములు నిష్ఫలము కావు. చివరికి ఒక మాట చెప్పంటారా మీకు? తీతు రాసిన పత్రిక 3వ అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. నిష్ఫలము కాని ఒక మాట చెప్పి నేను ముగింపులోనికి వస్తాను. తీతు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చూద్దాం. 14వ వచనాన్ని మనం చూద్దాం. తీతు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనము, మన వారును నిష్ఫలులు కాకుండా నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను.
మన వారును నిష్ఫలులు కాకుండా నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను.
చాలు ప్రియులారా, అపోస్తలుడైన పౌలు తన ఆత్మీయ కుమారుడులుగా ఇద్దరిని ఎంచాడు ప్రియులారా. ఒకరు తిమోతి, రెండవది తీతు. తీతుతో మాట్లాడుతూ అంటున్నాడు, మన వారును నిష్ఫలులు కాకుండు నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను. శ్రద్ధగా చేసే మంచి పనులు ఎప్పుడు నిష్ఫలము కావు ప్రియులారా. దేవుని పేరట, ప్రభువు పేరట శ్రద్ధగా చేసే సత్క్రియలు, మంచి పనులు. ఈ భూమి మీద మంచి పనులు చేస్తున్న వ్యక్తులను చాలా మందిని అడ్డగించిందండి మత ఛాందసవాదులైన సమాజం. ఉదాహరణకు చెప్పమంటారా? The William Carey గారు ఈ దేశానికి వచ్చి అనేకమైన భాషలు నేర్చుకుని బైబిల్ను తర్జుమా చేసి, అంత మాత్రమే కాకుండా ఆయన కాలములోనే ఎన్నో గొప్ప కార్యాలు చేశారండి. ఎందరో అడ్డగించారు ఆయనను, ఎందరినో అడ్డగించారు విలియం కేరీని. అయితే మీకు తెలుసు, విలియం కేరీ యోచించిన ఉద్దేశములు మంచివి కాబట్టి నిష్ఫలము కాలేదు. కళాశాలలను స్థాపించాడు, బ్యాంకింగ్ వ్యవస్థను స్థాపించాడు, రవాణా వ్యవస్థలో మార్పులు చేశాడు. సతీ సగమనం, భర్త చనిపోతే భార్యను వెంటనే కాల్ చేసేవాళ్ళండి, బతికున్న భార్యను. అలాంటి వాటిని గొప్ప గొప్ప వ్యక్తులతో కలిసి రూపుమాపారు. ఆయన పనులనే రూపుమాపాలని ఎన్నో ప్రయత్నాలు చేసినప్పుడు సత్క్రియలు శ్రద్ధగా చేసే విలియం కేరీని ఆపలేకపోయారు. ఆయన పనులు నిష్ఫలము కాకుండా ఈ భారతదేశంలో బ్రిటిష్ వారు ఎన్నో అడ్డంకులు సృష్టించినప్పుడు విలియం కేరీ సక్సెస్ అయ్యాడు. కారణం ఏంటంటే విలియం కేరీ ప్రభువును బట్టి చేసిన పనులు మంచివి కాబట్టి. తల్లిగారు మదర్ తెరీసా మీకు తెలుసు, ఈ దేశస్థురాలు. ఆమె ఏమన్నా కాదు కదండి, ఈ దేశానికి వచ్చి ఎన్నో నిందలు, అవమానాలు, రకరకాలైనటువంటి రుగ్మతలు ఆమెకు ఎదురవుతూ వచ్చినప్పుడు సత్క్రియలు శ్రద్ధగా చేసిందండి. ఎన్ని నిందలు వేశారు ఆమెకు మీరు గమనించి చూస్తే, ప్రపంచ శాంతి దూతగా దేవుని పేరట ఆమె చేసిన సత్క్రియలు, శ్రద్ధగా చేసిన సత్క్రియలు నిష్ఫలము కాలేదు.
దేవుని బిడలారా, నీ సంఘములోనూ నువ్వున్న ప్రాంతములోనూ మంచి పనులు నువ్వు చేస్తూ ఉంటే నీకు అనేకమైన అడ్డంకులు వస్తున్నాయా? అఫ్ కోర్స్ దేవుడన్నాడు, ఆ మంచి పనులు చేయడానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా అవి నిష్ఫలము కావు. దేవుని సేవకుడిగా ఈ రాయలసీమ ప్రాంతములో, ఈ పులివెందుల పట్టణములో ఒక చిన్న కాలనీలో ఒక చిన్న మందిరాన్ని నేను నిర్మించుకోవడానికి, ఈ ప్రాంతములో దేవుని సేవ చేయడానికి ఎన్ని అడ్డంకులు ఎదుర్కొన్నానో తెలుసా? నేను అన్యుల కన్నా క్రైస్తవులు అనబడే వారి ద్వారానే చాలా అడ్డంకులు ఎదుర్కొన్నాను, నిందలు ఎదుర్కొన్నాను, బాధలు ఎదుర్కొన్నాను. నేను ఇక్కడ బ్రాందీ షాప్ పెట్టలేదు, నేను ఇక్కడ మట్కాన్ రాయలేదు, ఇక్కడ జూదాన్ని ప్రేరేపించలేదు, పాపాన్ని ప్రేరేపించలేదు. ప్రభువును గూర్చిన సంగతులు ప్రకటిస్తూ నశించిపోయే నలుగురును ప్రభు దగ్గరికి నడిపించడానికి ఒక సత్క్రియగా దేవుని సువార్తను చేబూని ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ఎన్నో అడ్డంకులు వచ్చినా శ్రద్ధగా చేసే దేవుని పని నిష్ఫలము కాలేదు ప్రియులారా. ప్రతి ఒక్కరూ వేల మందిని లక్షల మందిని సమకూర్చాల్సిన అవసరం లేదు. ఓ దైవజనుడా, దైవజనురాలా, నువ్వున్న స్థానిక ప్రాంతంలో, నువ్వు ఉన్నటువంటి స్థానిక సమాజములో ప్రభువు కొరకై 4 గట్టి గింజలను నువ్వు సిద్ధపరచడానికి ఆ మంచి పని చేస్తున్నప్పుడు నీకు ఎన్నో అడ్డంకులు వస్తున్నాయా? బాధపడమాకు, అది నిష్ఫలము కాదు, నిష్ఫలము కాదు. చాలామంది మేము ఇన్ని వేల మందిని అన్ని వేల మందిని సమకూర్చామని అంటుంటారు. అక్కర్లేదండి. ప్రభువు కొరకై ప్రభువుకు సాక్షిగా కొందరిని నువ్వు సమకూర్చిన నిష్ఫలము కాదు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, సత్క్రియలు శ్రద్ధగా చేస్తే అవి నిష్ఫలము కావు. మంచి పనులు, మంచి పనులలో శ్రేష్టమైనది సువార్తను ప్రకటించడం అండి. ఈరోజు ఈ సువార్త ప్రకటనలో ఎన్నో ఎన్నో ఎదుర్కొన్నాను నేను. సువార్త పరిచర్యలలో, సువార్త సభలలో అనేక చోట్ల రకరకాలైనవి ఎదుర్కొన్నాను, నిందలు, అవమానాలు, బాధలు. కానీ ఒక్కటి చెప్పగలను, నిష్ఫలము కాలేదు. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను, నిష్ఫలము కాని దేవుని పనులు, దేవుని కృప నిష్ఫలము కాదు, దేవుని వాక్య నిష్ఫలము కాదు, దేవుని ఉద్దేశములు నిష్ఫలములు కావు. దేవుని పేరిట చేసే సత్క్రియలు, మంచి పనులు ఎప్పుడు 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 నిష్ఫలము కావు. నిష్ఫలము అయ్యేటటువంటి పనులు ఏమిటో కూడా తర్వాత సందేశంలో చెప్తాను నేను. వీక్షించడానికి సిద్ధపడండి. తలలు వంచండి, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. ప్రేమాస్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన.
స్తుతి నొందదగిన పరిశుద్ధుడైన దేవుడవు తండ్రి, నమ్మదగిన దేవుడవు, మా ప్రాణాత్మ దేహములకు ఆధారభూతుడవు నాయనా, మీకు స్తోత్రములు. మీ పనులు నిష్ఫలము కానివి ఏమిటో కొన్నింటిని మేము ధ్యానము చేసాము తండ్రి, కొన్నింటిని మేము ధ్యానం చేసాం. ఎవరు ఎన్ని అడ్డంకులు ఆటంకాలు సృష్టించినా నాయనా మీ కృప నిష్ఫలము కాదు, మీ వాక్యము నిష్ఫలము కావు, మీరు ఉద్దేశించే ఉద్దేశములు నిష్ఫలము కావు. మరి ముఖ్యముగా మీ పేరట చేసే మంచి పనులు నిష్ఫలము కావు. కాబట్టి తండ్రి, ఇట్టి నిష్ఫలము కానివి నేను ఈ వాక్యమైన బిడలు చేస్తూ మా ఆత్మీయ జీవితము కొనసాగునట్లు సహాయము చేయండి నాయనా. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.